హైదరాబాద్లోని వనస్థలిపురంలో దారుణం చోటు చేసుకుంది. తన స్నేహితులతో కలిసి వెళ్లిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పై గ్యాంగ్ రేప్ జరిగినట్టుగా తెలుస్తోంది. తన స్నేహితులతో పాటు తనపై మరొక వ్యక్తి కూడా అత్యాచారం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అడిగి తెలుసుకుందాం. అమర్, చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఇలా హైదరాబాద్ లో మరో మహిళపై గ్యాంగ్ రేప్ కలకలం రేపింది. వనస్థలిపురంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ పై కొంతమంది యువకులందరూ కలిసి కూడా గ్యాంగ్ రేప్ కు పాల్పడ్డారు. అయితే ఆ యువతిపై సామూహిక అత్యాచారం ఒక హోటల్లో పాల్పడ్డట్టుగా పోలీసులకు బాధితురాలు ఫిర్యాదు చేసింది. అయితే స్నేహితులతో కలిసి హోటల్ కు వెళ్ళింది ఆ యువతి. వెళ్ళిన తర్వాత ఆ సాఫ్ట్వేర్ అంతా అందరు కలిసి ఎంప్లాయ్ గా ఆ ఒకటే దగ్గర విధులు నిర్వహిస్తున్నారు. విధులు నిర్వహిస్తున్న క్రమంలో అందరు కలిసి హోటల్ కు వెళ్ళడం, ఆ తర్వాత మద్యం మత్తులో యువతిపై అత్యాచారం చేసినట్టుగా ఆమె స్టేట్మెంట్ కూడా పోలీసులకు ఏదైతే పేర్కొంది. ప్రస్తుతానికైతే స్నేహితులతో పాటు తనపై మరొకరు కూడా అత్యాచారం చేశారు కూడా ఆ ఫిర్యాదులో అయితే పేర్కొంది. ప్రస్తుతానికి పోలీసులు ఆ ఫిర్యాదు పట్ల కూడా కేసు నమోదు చేస్తున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. సీసీ కెమెరాల ఆధారంగా గ్యాంగ్ రేప్ పాల్పడ్డట్టు, మరోవైపు ఎన్ని నిమిషాలు ఆ హోటల్లో బస చేశారు, మద్యం సేవించినట్లు, వీటన్నిటికి సంబంధించి కూడా ఎవిడెన్స్ సేకరించడంతో పాటు ఆ బాధితురాలు స్టేట్మెంట్ కూడా పోలీసులు ప్రస్తుతం సేకరించారు. నిందితులను పట్టుకునే పనిలో ప్రస్తుతం పోలీసులు పడ్డారు.
అమర్, ప్రస్తుతం బాధితురాలి పరిస్థితి ఎలా ఉంది? కేవలం ఈ ఈ యువతి మాత్రమే వెళ్ళిందా? ఈమెతో పాటు మిగతా అమ్మాయిలు ఎవరైనా ఉన్నారా? మొత్తం ఎంతమంది దీంట్లో ఉన్నారు అనే దానికి సంబంధించి ఏం తెలుస్తోంది సమాచారం?
ప్రస్తుతానికైతే పోలీసులు ఆ హోటల్ సీసీ కెమెరా ఆధారంగా దర్యాప్తును వేగవంతం చేశారు. ప్రస్తుతానికి స్నేహితులతో కలిసి మాత్రమే హోటల్ కి వెళ్ళినట్టు తెలుస్తుంది. అక్కడ ఆ మద్యం మత్తులోనే యువతిపై అత్యాచారం పాల్పడ్డారు. ఆ సంఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే హోటల్ నిర్వాహకులకు సంబంధించి కూడా పోలీసులు వాళ్ళని మందలించే ప్రయత్నం చేశారు. ఇప్పటికే దాని దగ్గర ఉన్న అంటే సీసీ ఫుటేజ్ తో పాటు పూర్తిస్థాయిలో ఎవిడెన్స్ సేకరిస్తున్నారు. ఎవిడెన్స్ సేకరించిన తర్వాత ఆ స్నేహితులు ఎవరైతే ఉంటారో అతనితో పాటు మరొక మిత్రుడు కూడా ఇద్దరు కలిసి అత్యాచారం చేసినట్టుగా తెలిపింది. కాబట్టి వాళ్ళిద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అయితే ఇది సామూహిక అత్యాచారమా లేకపోతే ఇంకేమైనా ప్రీ ప్లానెడ్ గా జరిగిందా అన్న కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.
Right, thank you Amar.
హైదరాబాద్ వనస్థలిపురంలో దారుణం జరిగింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ పై ఇద్దరు గ్యాంగ్ రేప్నకు పాల్పడ్డారు. స్నేహితులతో కలిసి హోటల్కు వెళ్లిన యువతిపై మద్యం మత్తులో అత్యాచారానికి పాల్పడ్డారని పోలీసులకు ఫిర్యాదు చేసింది ఆ యువతి.